ఇక ఈరోజు డేటు 23 5వ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వచ్చి మదనపల్లి టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఇక పెద్దగా మార్పు ఏం లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కాయలు అయితే ఎక్కువగానే ఉన్నాయి, ఏ మార్కెట్ అయితే తగ్గలేదు. ఇక ధరలు చూసుకుంటే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధరలు కొంచెం మెరుగ్గా ఈరోజు అయితే ఒక 20-30 రూపాయలు మార్కెట్ అయితే రైజ్ కావడం జరిగింది, ధర పెరగడం జరిగింది ఒక 20 రూపాయలు 30 రూపాయలు మాత్రమే. ఇక్కడ 24 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలన్నీ 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. 70 rupees to 100 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 160, 170 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పలికాయి. 130 rupees to 170 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మదనపల్లిలో 180 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. 180 rupees to 230 rupees first quality. ఇక ఈరోజు మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 250 rupees Madanapalle top rate. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.